హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ వీడియో ఏంటంటే కుంభమేళా గురించి పెడుతున్నానండి. అసలు కుంభమేళా అంటే ఏమిటి, దాని చరిత్ర ఏందో చూద్దాము. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు, అంటే దాదాపు 45 రోజుల పాటు కుంభమేళా జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో ప్రధానంగా జరుగుతుంది. గంగమ్మ తల్లిని మనసారా పూజించడం ఈ వేడుక అసలైన పరమార్థంగా పండితులు చెబుతుంటారు. క్షీరసాగర మదనం సమయంలో ఆ సాగరంలోంచి అమృత భాండం ఉద్భవించింది. ఆ పాత్ర కోసం దేవతలు రాక్షసులు పోరాటం సాగిస్తున్నప్పుడు అందులోంచి 4 అమృత చుక్కలు భూలోకంలోని 4 నదుల్లో పడ్డాయట. దాంతో ఆ 4 నదులు అత్యంత పవిత్రతను సంతరించుకున్నాయని మన పురాణాలు చెబుతున్నాయి. అవి ఏంటంటే హరిద్వార్లోని గంగా, ఉజ్జయినిలోని సిప్రా నది, నాసిక్లోని గోదావరి నది, ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో ఈ అమృత చుక్కలు పడ్డాయని చెబుతారు. ఈ కారణంగా నదుల్లోని నీళ్లు కొన్ని సమయాల్లో అమృతతత్వాన్ని సంతరించుకున్నాయని చెబుతూ ఉంటారు. ఈ సమయాన్నే కుంభమేళా సమయంగా భావిస్తారు. అందుకే ఇప్పుడు ఈ నదుల్లో స్నానం చేసేందుకు కోట్లాది భక్తులు సిద్ధమవుతున్నారు. ఆ ప్రత్యేక సమయాన్ని బృహస్పతి సూర్యచంద్రుల కదలికల్ని బట్టి నిర్ణయిస్తారు. వీటి ఆధారంగానే కుంభమేళాను 2 రకాలుగా జరుపుతారు. అవే అర్ధ కుంభమేళా, మహాకుంభమేళా. అర్ధ కుంభమేళానేమో 6 నెలలకు ఒకసారి చేస్తారు, సారీ 6 సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. మహాకుంభమేళ 12 ఏళ్లకు ఒకసారి వస్తుంది. ఈ 12 ఏళ్లకు ఒకసారి వచ్చే మహాకుంభమేళాను మాత్రం దేవతల గురువైన బృహస్పతి కదలికల్ని బట్టి నిర్ణయిస్తారు. బృహస్పతి తన రాశి చక్రాన్ని పూర్తి చేయడానికి 12 సంవత్సరాలు పడుతుంది. కనుక ఆ సమయాన్ని ఆధారంగా చేసుకుని తేదీలను ప్రకటిస్తారు. ఇప్పుడు జరుగుతుంది మహాకుంభమేళ. ఈ సమయంలో ఆ నదుల్లో స్నానం చేయడం వల్ల ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని, చేసిన పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. మహాకుంభమేళ ప్రతిసారి ఒకే చోట జరగదు.
ఈసారి కుంభమేళా వేదిక ప్రయాగరాజ్లోని త్రివేణి సంగమమైన వచ్చేసారి బృహస్పతి సూర్యచంద్రుల కదలికలను బట్టి మిగిలిన మూడు నదుల్లో ఎక్కడైనా జరగవచ్చు. చరిత్రను గమనిస్తే హర్షవర్ధనుడు అనే రాజు కుంభమేళాను క్రీస్తు పూర్వం 644లో ప్రారంభించాడని తెలుస్తుంది. మరో కథ ప్రకారం జగద్గురువు ఆదిశంకరాచార్యులు దేశవ్యాప్తంగా ఉన్న పండితుల్ని, ఆధ్యాత్మికవేత్తల్ని, సాధువుల్ని కలిసేందుకు నదుల ఒడ్డునే వేదికలు ఏర్పాటు చేశారని, అదే కుంభమేళాగా మారిందని ప్రచారంలో ఉంది. కోట్లాది జనం ఉన్నా అత్యంత ప్రశాంతంగా అడుగడుగునా ఆధ్యాత్మికత ఉట్టిపడేలా సాగే ఈ మహాకుంభమేళా ఒక్క స్నానం చేయడానికి మాత్రమే పరిమితం కాదు. సామాన్యులతో పాటు అపర శివ విష్ణు భక్తులైన అఘోరాలు, సాధువులు, ఆధ్యాత్మికవేత్తలు, పండితులు ఇలా దేశవ్యాప్తంగా ఎంతోమంది హాజరవుతారు. ఇక సాయంత్రాల సమయంలో అర్చకులు త్రివేణి సంగమంలో ఉండే ఘాట్లలో నదీమ తల్లికి ఇచ్చే హారతుల్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవు. ప్రతి ఏటా ఈ మాసంలో మాఘ్ మేళా పేరుతో గంగానదికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. దాదాపు 40 రోజులు సాగే ఈ మాఘ్ మేళాలో పాల్గొనేందుకు దేశవ్యాప్తంగా లక్షల మంది భక్తులు ఇక్కడికి చేరతారట. వీళ్ళంతా ఈ 40 రోజులు ఉపవాసం చేస్తూ గంగానది ఒడ్డునే నివసించేందుకు ఏర్పాట్లు చేసుకుంటారు. భారతదేశంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అలహాబాద్ ప్రయాగరాజ్ జిల్లాలో గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమం వద్ద జరుగుతుంది. ఇది 144 ఏళ్ల తర్వాత ఒకసారి జరుగుతుంది. ఈ సమ్మేళనం భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపుతూ ప్రపంచంలోనే అతిపెద్ద కుంభమేళా కావడంతో దీనిని మహాకుంభమేళా అని నామకరణం చేశారు. ప్రయాగరాజ్లోని త్రివేణి సంగమం వద్ద జరుగుతున్న మహాకుంభమేళా 2025 పుష్యమాసం పౌర్ణమి తిథి నాడు అనగా 2025 జనవరి 13 నుంచి ప్రారంభించారు. 2025 ఫిబ్రవరి 26 వరకు అనగా మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ముగుస్తుంది. ఈ మహాకుంభమేళా 12 కుంభమేళా చక్రాలని పూర్తిని సూచిస్తుంది. ఇది 144 సంవత్సరాలకు ఒకసారి జరిగే సాధు సన్యాసుల సమ్మేళనం. సుమారుగా 4 మిలియన్ల మంది భక్తులు హాజరవుతారని అంచనా వేస్తున్నారు.
ఈ త్రివేణి సంగమంలో చాలా పవిత్రమైనది. ఇది మూడు నదులు గంగా, యమున, సరస్వతి నదుల కలయిక. పవిత్రమైన కాలంలో ఈ త్రివేణి సంగమం వద్ద పుణ్యస్నానాలు ఆచరిస్తే అన్ని పాపాలు తొలగిపోయి మోక్షము లభిస్తుందని హిందూ భక్తుల నమ్మకము. ఈ మహాకుంభమేళా సమయం జ్యోతిష్య అమెరికాల ద్వారా నిర్ణయించబడుతుంది. బృహస్పతి కుంభంలోని వెళ్ళినప్పుడు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పుడే ఈ అద్భుతమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈ ఖగోళ శాస్త్రం ప్రకారం ఖగోళ కలయిక హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ మహాకుంభమేళాలో మతపరమైన ప్రాముఖ్యత, సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తులు రంగురంగుల ఊరేగింపులు, సాంప్రదాయ సంగీతము, నృత్యాలు, భక్తిభావం ప్రదర్శనలు, ఆధ్యాత్మిక ప్రసంగాలను ఇచట వీక్షించవచ్చు. ఇది సంపూర్ణ సాంస్కృతిక ఆధ్యాత్మిక అనుభూతి కలిగిస్తుంది అని చెప్పవచ్చును. చివరిగా ఈ కుంభమేళాలో మౌలిక సదుపాయాలు కూడా చూద్దాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రయాగరాజ్లో జరుగుతున్న 2025 మహాకుంభమేళా కోసం భక్తులకు మౌలిక సదుపాయాలు, పారిశుద్ధ్యం కోసం 70 బిలియన్లకు పైగా ఖర్చు చేస్తుంది. కుంభమేళాలో అనుకోకుండా జరిగే ప్రమాదాలను నివారించేందుకు ప్రభుత్వం అగ్నిమాపక వాహనాలను సమకూర్చింది. కుంభమేళాలో పరిశుభ్రత పరిరక్షించడానికి 500 గంగా ప్రహరీలను నియమించింది. కుంభమేళా చుట్టూ పరిసర ప్రాంతాలలో 83 ప్రాజెక్టులకు సంబంధించిన మొత్తం 1428.68 కోట్ల రూపాయల ఖర్చుకు అంచనా వేసి పనులు చేపట్టడానికి సంకల్పించింది. భక్తులకు, సాధు సన్యాసులకు, విదేశీ యాత్రికులకు సహాయం చేయడానికి కృత్రిమ మేధస్సు సాధనాలు, చాట్బాట్ ఉపయోగించేందుకు సిద్ధం చేసింది. ఈ మహాకుంభమేళాకు యాప్ సహాయం కూడా వస్తుంది. ఇందులో భక్తులు, పర్యాటకులు, యాత్రికుల కోసం ఘాట్స్, దేవాలయాలు, ఇతర మతపరమైన ప్రదేశాలను అనుసంధానం చేసింది. మహాకుంభమేళాకు వచ్చే భక్తుల కోసం భారత రైల్వే శాఖ వారు ప్రత్యేకించి రైల్వేల కోచ్ల సంఖ్యను కూడా పెంచింది. ఇటువంటి ఆధ్యాత్మిక విషయాలు మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.